కృష్ణయ్య కనిపించినట్లే కనిపించి మాయమైపోతావా కృష్ణయ్య? ఎందు పోయినావో, ఎందు పోయినావో? హే కృష్ణ పరంధామ, జగన్నాటక సూత్రధారి, అగోచరుండవై అగమ్యుడవై ఆద్యంతములు లేక ఈ చరాచర కోటి లలిత కోటి బ్రహ్మాండ నాయకుడవై పరిపాలించు దేవదేవుడవు నా గృహంబునకు వచ్చి నా గృహంబునకు వచ్చి నాకు దర్శన భాగ్యము కలిగించావా కృష్ణయ్య. కానీ అందులకు నేను అర్హురాలను కాదయ్యా, నేను పాపినయ్యా, నేను పాపిని, పాపిని భ్రష్టురాలా. కృష్ణయ్య, నేను పాపినయ్యా, నేను పాపిని, పాపిని భ్రష్టురాల, నే పాపిని భ్రష్టురాల, అతి బానిసలై బహునీచ వృత్తిలో రేపును మాపులు బడి చెరిచిన మాటయే నిక్కము. ఇక ఆ పాపపు దారి త్రొక్కను కృష్ణయ్య, ఇక ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాభ్యయగంబు సాక్షిగా. కృష్ణయ్య, నాపై ప్రేమ నిలుపుము యదునందన కృష్ణ. నే పాపిని కృష్ణయ్య, నే పాపిని భ్రష్టురాలా. ఎవరు ఎవరది? ఏమిటా చప్పుడు? అదేమిటి ఎట్లా తడిచినారు?
దానికేమి గాని పిడుగు పడినప్పుడు నువ్వు జడుచుకోలేదు కదా.
ఈ శంఖ చేత తండ్రి గారిని ఇంటి వద్ద ఒంటరిగా ఒడిచి విడిచి వచ్చి త్రయ్యమండి.
నేను విడిచి రాలేదు, ఆయనే నన్ను విడిచి దివిని చేరినాడు.
కృష్ణ కృష్ణ, అటువైన ఆయనను విడిచి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్లండి?
నిన్ను విడిచి ఉండలేక
నన్ను విడిచి ఉండలేక అన్నట్లు మీ ఒడలపై నెచ్చుడు మరకలేమిటండి?
అవును, గాయములని నిద్రడిది
ప్రాకార ద్వారము మూసి ఉన్నది కదా, మీరు లోనికెట్లు రాగలిగినారు?
చింతామణి, మనసు మార్గము లేకుండా వెలుపల నుండి పిలిచిన నీకు వినబడదని గోడ దాటుటకు నిశ్చయించుకుని మన మల్లె పంది రెండు చోటుకు పోయి తీగల కొరకు తడువులాడగా త్రాడొకటి చేతికి తగిలినది.
త్రాడా?
దాని సహాయముతో గోడ దాటేవలె. కానీ అది తాడువలే గరకొక లేక మృదువుగా ఉన్నట్లు ఇప్పుడు స్ఫురణకు వచ్చుచున్నది.
అదేమో చూచి వస్తాం పదండి. అయ్యో, అది తాడు కాదండి, పామండి పాము. దాని పొట్ట విచ్చి నెత్తురు కారుతున్నది. మీ ఒడలపై నెత్తుడు మరకలు దానివే కావలదు. ఎంత సాహసము చేసినారండి, ఎంత సాహసము చేసినారు.
ఇది తెలియక చేసిన సాహసం, తెలిసి చేసింది ఇంకొకటి కలదు.
అదేమి?
ఏటి ఒడ్డుకొచ్చేసరికి పడవవాడు లేకపోయింది. ఈదుడికి ఏదైనా ఆధారము దొరుకునా అని వెతుకుచుండగా శవం ఒకటి కాలికి తగిలింది.
శవమా?
దానిని తెప్పగా చేసుకుని ఏది ఏది ఎవలకు వచ్చేది.
నేను ఇది బొత్తిగా నమ్మజాలను. ఇంత విపరీతం ఎంతైనా ఉండదా?
నీవు నమ్మవని కాదు, దానిని జలచరముల పాలు చేటుకు ఇష్టం లేక ఏది దరిచేర్చే వచ్చింది. నీ సందేహము తీర్చదు రమ్ము.
పదండి. అది స్త్రీ శవం అండి, స్త్రీ శవము, స్త్రీ శవం అండి. పరమేశ్వర!
కాలిమి భూమికి దాని వివేకమునల్ మదాల సోలినదాని శీలమున పుట్టినిల్టికి మెట్టినిల్టికి మేలు ఘటించుదాని నన్ను మించిన భక్తి భజించుదాని ఇల్లాలిని చంపివై.
నిరాదరణంబును దుర్విషంబును. రాధా రాధా రాధా,
ఏమండి, ఈమె రాధాయ, ఈమెకి దుర్మరణం ఎట్లు సంప్రాప్తమైనదండి, ఎట్లు సంప్రాప్తమైనది?
ఒంటిగా నన్ను విడిచిపోవాలనని, ఒంటిగా నన్ను విడిచిపోవాలని ఒక్క పెట్టున్న గోల పెట్టుచుండా వినిపించుకొనక చక్క వచ్చితివి. పిదప నన్ను వెదకుచు ఈ చీకటిలో నన్ను కనుగొన జాలక గుండె వ్రేలి ఈ దృశ్యావస్థను పొంది ఉండవచ్చును చింతామణి.
ఏమండి, ఇల్లాలిని ఇంటి వద్ద ఒంటరిగా శవ జాగరణ చేయమని చెప్పి వచ్చుటకు మీకు మీకు మనసెట్లొప్పినదండి, మనసెట్లొప్పినది. ఇది అన్యాయము కాదా? ఇది అక్రమము కాదా? చెప్పండి స్వామి, చెప్పండి.
అన్యాయమే, కానీ నీ అందలి అనురాగము నన్ను అన్యాలోచన లేకుండా చేసి ఇచ్చట కీడ్చుకుని వచ్చిన
నా ఎందల అనురాగమా?
ముమ్మాటికి నీ అందలి అనురాగమే
మహాభాగా, మీరు పండితులు కదా, ఈ ఎంగిలి కోటిపై మీకింత అనురాగము కూడానా?
చింతామణి. ఎన్నడూ లేనిది నీ వాక్కు నుండి విపరీత పలుకులు వినబడుచున్నవే.
ఇందు విపరీతమేమీ లేదు.
నీవు ఎల్లవేసిన దానివి కాదు
ఇది ఎక్కువగా ఎంగిలి కూడా, ఎంగిలి కూడా, ఎంగిలి కూడా.
చింతామణి. నీవు ఎల్ల వేసిన వంటి దానివి ముమ్మాటికి కాదు.
ప్రతి విటునకు ప్రతి విటునకు తన సాని పట్ల ఇదే ఊహ. ఆ దుర్మోహమే ఆ దుర్మోహమే మీ కనులను సైతము కప్పివేసినది. కానీ నా ఎంత ఆధిక్యత ఏమీనూ లేదు మహాభాగా, ఏమీనూ లేదు.
అట్లయినా నా కన్నులను కప్పివేసినది జగన్మోహన కరిమైన నీ సౌందర్యము, కానీ దుర్మోహము మాత్రము కాదు.
ఈ సౌందర్యము కోసమా, ఈ సౌందర్యము కోసమా మీరు ఇటల మారిపోయి తిరి? ఈ సౌందర్యము కోసమే కన్న తండ్రిని కాటి పాలు చేశారు, కట్టుకున్న ఇల్లాలిని ఏటి పాలు చేశారు. ఈ సౌందర్యము కోసమే మీరు మీరు భ్రష్టులైపోయారు. మహాభాగ, మీరు ఇక్కడనే ఉండండి, నేను క్షణములో వచ్చేదను. నేను వచ్చేదనక మీరు ఇక్కడనే ఉండండి.
అవును, ఆమె పలుకులలో అసందర్భమేమున్నది? ఇప్పటికి నేను ఎన్నవ పరమేశ్వర, చదివితి సమస్త శాస్త్రములు తండ్రి, చదివితి సమస్త శాస్త్రము, చదివి ఏమి ఫలము? తుదకిట్లు చెడుదారింబడి చదిచి మధ్యనకుని తరుగబో నట్టి ఘోర పాతకము గంటి చదివితి సమస్త శాస్త్రముల్, చదివి ఏమి ఫలము? కామముచే కామముచే కనులు మూసుకొని పోయిన నాకు ఈ ప్రాయశ్చిత్తము జరగవలసినదే. కానీ పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై ప్రఖ్యాతి వడచిన కులమెల్ల నా చేత మలినమై కని పెంచి శ్రీమంతుగా వేచిన మహానుభావుడు తండ్రి జీవము విడిచే నన్ను దైవముగా మది నమ్మి సేవించిన ఆలినా కైగొండ వ్రీలి చచ్చే కడు ప్రయాసము మీద గదియించుకొను నట్టి మర్యాద తుదముట్టమాసిపోయే. ప్రాణధనము గణించి కాపాడుకున్న శీలమామూల కంబుగ శిథిలమయ్యే సర్వ విధముల నిట్లు భ్రష్టతనుగాంచి సర్వ విధముల ఇట్లు భ్రష్టతనుగాంచి ఎట్లు ఎట్లు ఈ జీవితము ధరించువాడా. వాసుదేవా, భక్త పారిజాత పాహిమా, భక్త పారిజాత పాహిమా, పావన చరిత శోభన బాలి, పావన చరిత శోభన బాలి, భక్త పారిజాత పాహిమా. వాసుదేవ, మీరట్టు నా కొరకు కష్టద్వారము తెరిచితివా తండ్రి కృష్ణయ్య. ఆదరించు నందాల బాలక, ఆదరించు నందాల బాలక, యాదవోత్తమ ఓ దయామయ, యాదవోత్తమ ఓ దయామయ, యాదవోత్తమ ఓ దయామయ, నందనందన సుజనావన సుందరాంగమ దవసన కసనంద పోషక భయహర గోవింద మాధవానంద నందన సుజనావన సుందరాంగమ దవసన కసనంద పోషక భయహర గోవింద మాధవ వందనం వినే వందనం వినే సని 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 దని మత మగ మదని సని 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 దని మత మగ మద సని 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 దని మత మగ గమదని స గమదని స గమదని స భక్త పారిజాత మాదేవ. ఆ ఆ ఆ
మహాభాగా, ఇప్పుడు నా ఈ సౌందర్యం ఎట్లున్నది?
ఇట్లు మారిపోతుంది.
నేనేమైనా మారలేదు, ఇదే నా నిజ సౌందర్యము. ఏమి తెలిసి నన్ను మోహిస్తీవి దేహ, మేలాటిదని ఆలోచిస్తీవి. ఏమి తెలిసి నన్ను మోహిస్తీవి దేహ, మేలాటిదని ఆలోచిస్తీవి. స్వామి మోహమే గాని సారమేమీ లేదు, స్వామి మోహమే గాని సారమేమీ లేదు. మోము కన్నులలోన మూలాము మాంసము, మోము కన్నులలోన మూలాము మాంసము, చీము నెత్తురు ప్రేవులము కలు రోమములు మలమూత్ర పురుగులు, చీము నెత్తురు ప్రేవులము కలు రోమములు మలమూత్ర పురుగులు స్థూలమని నిజమెరిగి తెలిపెద. ఏమీ తెలిసి నన్ను మోహిస్తీవి దేహ, మేలాటిదని ఆలోచిస్తీవి. పాలిచ్చి పెంచిన పాలెండ్రు పాలేంద్రపై నీకి కోకిండ్ల, పాలిచ్చి పెంచిన పాలెండ్రు పాలేంద్రపై నీకి పిండ్ల పావానాత్ముడా నీవు వసినాడే చేపట్టి, పావానాత్ముడా నీవు వసినాడే చేపట్టి, పాలు త్రావిన వట్టి తోలు తిత్తులు కావా, పాలు త్రావిన వట్టి తోలు తిత్తులు కావా, ఏమి తెలిసి నన్ను మోహిస్తీవి దేహ మేలాటిదని ఆలోచిస్తీవి. పుట్టి ఆదారినే వస్తీవి మరలా వచ్చిన దారి శిస్తీవి.
పరమేశ్వర
పుట్టి ఆదారినే వస్తీవి మరలా వచ్చిన దారి శిస్తీవి. పట్టి చూడబోతే బహురోతా శ్రీ జన్మ, పట్టి చూడబోతే బహురోతా శ్రీ జన్మ, వట్టి రొచ్చుల గుంట ముల్లోకములకు పంట, వట్టి రొచ్చుల గుంట ముల్లోకములకు పంట, ఏమి తెలిసి నన్ను మోహిస్తీవి దేహ మేలాటిదని ఆలోచిస్తీవి. నేను మీ పాదదాసుని కానా?
అమ్మా, మరింతకాలం నన్నిట్లే ఈ చీకటిలో ఇంచితివి తల్లి.
ఇంతకాలము మీకంటే ఎక్కువ చీకటిలో అల్లాడుచున్నదానను.
మరి
నేడు శ్రీకృష్ణ పరమాత్ముడు స్వప్నమున సాక్షాత్కరించి
వాసుదేవుడు ఆ శ్రీకృష్ణ సాక్షాత్కారమును ఒక్కసారి
నల్లని మేనితోడ
వాసుదేవుడు
నల్లని మేనితోడ చిరునవ్వులు పరుగులిడం
ఎంత అదృష్టవంతురాలు తల్లి.
ఒక్కడే రాజిల్లడి మోముతోడ సిగిపించే కలాపముతోడ అందమౌ పిల్లల గ్రోవితోడ నాయడల్ చల్లమనంగ వచ్చి
వచ్చి
నాయడల్ భల్లుమనోగ వచ్చి కృప సంధియా నౌచు నిల్చె ముందరన్.
ఆహా.
అయ్యా, మరి ఇక నాకు సెలవా? జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల, జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల. శ్రీరమణి హృదయాంతరంగా మంగళకర కరుణాకరంగా, శ్రీరమణి హృదయాంతరంగా మంగళకర కరుణాకరంగా, ఆశ్రిత దీన జనావనరోగ ప్రభో పాండురంగ విభో పాండురంగ, ఆశ్రిత దీన జనావనరోగ ప్రభో పాండురంగ విభో పాండురంగ, జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ రంగా.